యోగాతో బరువు తగ్గటం సులభం కేవలం ముప్పై రోజుల్లోనే రాజమాత నేడెంత సుదినం కుంతీదేవియే నా కోసం వచ్చారు నిత్యము నా దైవము సూర్యదేవుని సేవించిన ఫలితో నా తల్లి నేడు నా ముందు సాక్షాత్కరించారు తండ్రి తమ పాదధూడితో నా గృహం పావనం చేయండి దయచేయండి ఈ పీఠం అలంకరించండి నా భార్యను పిలుచుకొస్తారు ఇంతకాలం నిన్ను గుర్తుపట్టనే లేదు నీతో ఏకాంతంగా మనసారా బాబు పలహారం ఏదైనా నిన్ను చూస్తేనే ఆకలి తీరింది ఉజ్వలమైన నా పైన ఎంత వ్యాజమైన కరువు వచ్చినది మొదలు మీ కళ్ళలో ఆనందం మీ నోట మంగళవచ్చనము తల్లి నా భాగ్యం హృదయం ఉన్నదే ఇది దేవుని అద్భుత బహుమానం మానవులు అనుబంధాలు ఆధారంగా ఆశాపాశాలతో దివ్య ప్రేమానురాగాలను వృద్ధి ఒక ప్రత్యేక యంత్రం అది మాత్రమేనా సుఖము కలిగితే సంతోషించడం బాధ కలిగినప్పుడు విచారపడడం విచారం తప్పని గమనించి క్షోభించడం ఇట్టి గుణాలే దాని స్వభావం శిల్పం నీవు సరిగినది ఏదో తలుచుకుని మాట్లాడుతున్నా తలంపు అది నిరంతర వేదన పరిపూర్ణ సలక్షణ సంపన్నుడమైన నీకు వేదనంటే విధి విలాసమే ఘోరే కారుణ్యము లేని హృదయం ఒక పడతికి అది మాతృదేవికి విధనే సాకుతో నేరస్తులను తప్పించగలం కానీ ఈ మందభాగ్యుని తప్పింప సాధ్యమా తనయనకు తల్లి చేసిన ద్రోహం ఘోరం కుక్క బ్రతుక మానస్తితి తల్లి నన్ను పరికించండి తల్లి నన్ను పరికించండి నా కనులు రగులుతున్నవి రక్తం బుడుకుతున్నది దేహము వణకుతున్నది నా కలములు అదురుతున్నవి ఇది బిడ్డలకు సహజం ఆ తల్లి ఎదుటి పడితే పడితే నా హృదయాన్ని ముక్క ముక్కలుగా నరికి చిత్రవద చేసిన ఆ తల్లిని ప్రాణం తీయుట పాపమా నరకమా లేదు నాకట్టి భయమే లేదు ప్రతీకారమే నాకు స్వర్గం బాబు పుణ్యవతి బాబూ నీ తల్లి కొడుకు చేతిలో చస్తే భాగ్యం ఎంత మంది తల్లులకు దక్కుతుంది నీ చేతిలో చస్తేనే నీ తల్లికి మోక్షం నీకు స్వర్గం నీ తల్లి వస్తే నీవు చేస్తానన్న మాటను తప్పవుగా ఎవరా తల్లి ఎవరా తల్లి తెలిస్తే చెప్పండి ఆ తల్లిని నీవు ఎక్కడెక్కడో వెతక వలయినా ఇది ఏనే ఆ పాతకిని ఏనే నీ తల్లిని నా తల్లి మీద నాకు కలిగిన క్రోధాన్ని శాంతింపచేయుటకై పన్నినటి వ్యోగమాయి ఇది అమ్మా తల్లు కంటే మీకెంతటి హృదయ స్పందనం ఇటువంటి పరమసాద్విని నేను తల్లిగా పొందా అంతటి భాగ్యం చేసుకున్నానా అయ్యయ్యో పాపాలన్నిటికీ నిలయమైన నా మీద ఎంతటి కరుణ నాయనా నీకు నన్ను నమ్ము ఈ పాపిష్టిదే బాబు నీ తల్లి ఇది సత్యం నా తల్లి ధర్మం వేరం జ్ఞానములను గన్న మాతృమూర్తి ఏనా నన్ను గన్న మాతృదేవత నేను పుట్టిన నాడే నన్ను పెట్టెలో నదిలో విడిచిందట నా తల్లి తల్లి ఈ అది ఇదిగో ఈ చీర నేనే పెట్టెలో పెట్టేను దుర్విధి బలయమై దూరమైన నీ తల్లికి పవిత్రమైన చిహ్నంగా ఈ చీరను ఈతో పంపాను ఎన్నాళ్ళకి విన్నా నాకంటూ నాడు నేను అనుభవించిన ఆనందముని నేడు మళ్ళీ పొందుతున్నాను మళ్ళీ ఏంటి నా వీనలకు ఇంపుగా ఇంకొకసారి అను అను అమ్మా පුత్రా అమ్మా පුత్రా అమ్మా పుత్రా నన్ను పాతకిని చేసినది మన ఇరువురుము ఈ నేరానికి బాచులం కాదు ఇదే నీకు వెల్లడించవలసిన విషయం పేరు వివరములు అడగవద్దు నాకే వివరములు వద్దమ్మా తల్లి కావాలమ్మా అమ్మా అమ్మా మీకోసం ఎక్కడెక్కడో వెదకి పోయినాను ఎన్నో విధముల శోధనలు చేశారు ఆ శోధనలు ఎందరో తల్లి పేరుతో ఈ చీర ధరించవచ్చి ఒడలు దహించ తిరిగిపోయారు నీ తమ్ముల ఐదుగురికంటే పెద్దవాడవుగా నీవు వచ్చి వారితో కలిసి ఉండవని ఆ దుర్యోధన కూటం నీ శత్రువులు కావలేను ఇది అన్యాయం అమ్మా ఇది అన్యాయం ప్రాణాధికమైన చెలిమిని చటించి కావాలనడం న్యాయం కాదమ్మా మనం మనం గుర్తించని కాలం వారితో చెలిమి కలిసింది తెలిసిన మీదట చెలిమి కన్నా రక్తపాశానికి ప్రాధాన్యం ఇవ్వాలి ఇది న్యాయమైన మాట ఏం న్యాయమైన మాట రక్తపాశం గల నావాలయ నన్ను పారవేసినప్పుడు ఎవరో ఒక వ్యక్తి రక్తపాశం ఉన్నవారి వలె నన్ను చేరదీశాడే అతడు నా దైవము కాడా అయ్యో వంటి నన్ను మన్నించండి తల్లి నేను తల ఎత్తుకుని తిరగలేని రోజుల్లో నాకు రాజ్యం ఇచ్చాడు రాజపుత్రితో పెళ్లి జరిపినాడు పెక్కు మంది ఎదుట తనతో సమాన స్థాయిలో ప్రత్యేకమైన గౌరవం చేకూర్చినాడు అంతకంటే విచిత్రమైన ఒక అనుభవం వినండి తల్లి ఒకనాడు నేను అతని భార్య భానుమతియు చదరంగం ఆడుకుంటూ కూర్చున్నాము నా వెనుకవైపోస్తున్న అతన్ని భానుమతి చూచి వెంటనే లేచినది అది తెలియక నేను ఆమె వడ్డాణమును ఆపినాను ఆ కటిహారం చటుక్కున తెగి ముక్కలు కాగా ముచ్చాలు క్రింద రాలినవి అయ్యో ఏమున్నది అతడు అపరదైవమమ్మా అపరదైవము రాలిన ముత్యాలు చేర్చడవా కూర్చడవా అని అంటూ ముత్యాలను మాలగా కురుస్తాడు తల్లి దుర్యోధనునికి అంత ఉదారమైన హృదయమా లోకానికి అతడేమైనా కానీ నాకతడు సాక్షాత్తు దైవం ఆ దైవాన్ని విడిచి వచ్చిన తమ్ములతో చేరడం న్యాయమా తల్లి ఇంతకంటే ఘోరమైన పాతకం వేరే ఉందా అమ్మా యోచించండి అమ్మా యోచించండి కదా ఈ సత్య నిరతి లోకములకి ఆదర్శ ప్రాయం నువ్వు అతనితోనే ఉండు కానీ నాకు రెండు వరములు ఇవ్వు వరమువ్వంటారా అడగండి తల్లి అడగండి నీ వల్ల నీ తమ్ములకు యుద్ధంలో ఎత్తి హాని రాకూడదు ఈ వరము ఇవ్వు ఇది చిక్కు సమస్య అమ్మా అర్జునుని అంతము చేయుటకైనా వద్ద వాగ్దానము తీసుకుని ఎన్నో ఆశలు పెంచుకుని అర్జునిని తప్ప మిగతా నలుగురిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సంహరించను ఇది సత్యం నేను తెచ్చిన అర్జునుడితో ఐదుగురు అర్జునుడు తెచ్చిన నాతో ఐదుగురు అందువల్ల ఏదేమైనా ఐదుగురు కొడుకులు మీకుంటారు తల్లి దానితో తృప్తి పడండి మరొక్క పదం అర్జునుడి మీద ఒక్కమారు తప్ప మరోమారు ప్రయోగించకూడదు గట్టి పన్నుగడ దైవసముడైన హితైషి ఎవరో సూచించిన లిఖితం ఎలా ఉందో ఆ ప్రకారం జరుగుతుంది నా పట్టుదల వల్ల ఫలితం అలాగే తల్లి అర్జునుని మీద నాగాస్త్రం రెండవ మారు ప్రయోగింపరు ఇది సత్యం నాకు దేవుడు అనుగ్రహిస్తాడు అమ్మా నాకు మీరు కూడా మనసారా రెండు వరములు ఇవ్వాలి నేను నాకు ఏ కర్ణుని కన్న తల్లి మీరేనున్న మాట ఎవరికీ తెలియకూడదు అయ్యో ఏమిటి అమ్మా ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను మీ పుత్రుణ్ణని తెలిస్తే ఎంతటి విపరీతమైన నష్టాలు సంభవించును కాస్త నాకు మాట ఇవ్వండి తల్లి అంతా భగవద్ నీ మాటే కాని రెండవ వరం రెండవ వరం రెండవ వరం పుట్టి భూమిపై పడిన తరువాత మాతృమూర్తి గుడిలో పవళించు భాగ్యం ఒక్క మారే కదా నాకు కలిగినది అట్టి భాగ్యం మరో పర్యాయం లభించవలే తల్లి నేను చనిపోయాక నేను ఆ మాటలు మరణమే ఉండదు మాయదేహం ఎన్నడూ మర్చి కాక తప్పదు అందుచేత నేను చచ్చిపోగానే నా తల మీ తొడపై నిడుకుని పుత్రా పుత్రాని దిక్కులదరునట్లు నా జనన రహస్యాన్ని ప్రపంచానికి చాటే భారం మీదే ఇది ఏ నా రెండవ వరం ఇది ఏం వరం బాపు గుండెలో చేర్చువరం ప్రతిష్ఠ చచ్చి పెట్టేవకలే ప్రతిష్ఠ తేవా అదేనమ్మా శాశ్వత ప్రతిష్ఠ ఈ వరం ఇచ్చానని ఆనంది తల్లి ప్రకారమే కానీ బాబు తల్లి నేను వస్తాను మరి పొంది తల్లి ఇలా కూర్చో అరే నీకు నిండినవి మీ నూరేళ్లు నీ సద్గుణాలను ఇప్పుడే వీరికి వివరిస్తున్నాడు అందుకు సందేహమా సహదేవ నీతో ఏకాంతంగా మాట్లాడవలి కూర్చోండి అమ్మ ఏమిటి మీ ఆజ్ఞ తమ్ముడు నీవు సకల శాస్త్ర కోవిదుడవు నాకు నీవు చిన్న ఆలోచన చెప్పవలేను అలాగే తెలిస్తే తప్పక చెబుతాను యుద్ధం ఆరంభించుటకు ముందు రక్తబలి అవసరం ఉన్నదిగా అవశ్యం ఇయ్యవలసినదే దానికి శుభదాయకమైన ముహూర్తం కావాలిగా దానికి ఏం సందేహం విజయం దానిపైనేగా ఆధారపడి ఉన్నది ఏ రోజున రక్త బలిదానం నాకు విజయదాయకము ఆ రోజు తమ్ముడు నీవే నిర్ణయించి చెప్పవచ్చు ఓ ఇదిగో పంచాంగం చూస్తా అమావాస్య నాడు బలిచ్చి యుద్ధం ఆరంభించిన తమకు విజయం తథ్యం ఇది యదార్థమేనా శాస్త్రం అబద్ధం కాదు సంతోషం తమ్ముడు సంతోషం నీ వెళ్ళొస్తా పొగరా బాబా సహతేవా అన్నగారు ఏం చెప్పాడేమిటి ఏమి ప్రశ్న బావా అతడి జాతకంలోనే అది లేదే సరే ఏ రహస్యం మాట్లాడినాడు రహస్యం ఏమీ లేదు రక్త ఇచ్చుటకు సిధి నిర్ణయించమని అడిగాడు ఇది వైరిని పిలిచి అడిగే మాట బుద్ధి లేదు భీమా నీ తమ్ముడు నిరాకరించే సాగనంపాడు అందువలనే కాబోలు మండిపడుతూ పోయినాడు లేదే ఆయన అడిగిన ప్రకారం నేను ముహూర్తం చెప్పేశాను నీకు బుద్ధి లేదు అన్నా శాస్త్రధర్మం అది నేను ధర్మ విరుద్ధముగా చేయటం భావ్యమా నీవు నిర్ణయించిన తిథి అమావాస్య నాడు బలేవమన్నాను ముంచో బావా కొంప ధర్మజ యుద్ధ ఫలితము వేరే అడుగబలయునా ఆ రోజున బలి ఇచ్చిన దుర్యోధనుడికే విజయం నిశ్చయం తమరందరూ మూట ముల్లే గట్టి మళ్ళీ వనవాసములకు బయలుదేరవచ్చు ఇది ఏ అన్యాయం దేనికి నీవే తగిన ఉపాయం ఆలోచించి రక్షించు పరమాత్మ లేకున్నతో నా జీవితం నేడు ముగియగలదని మీకు విన్నవిస్తున్నాను మీ అందరి యొక్క మూర్ఖత్వానికి వీలుగా నేనొక్కడి దొరికిపోయాను మీకు సరే బుద్ధికి పొదును పెట్టి పరీక్షిద్దాం ఏవైనా తోస్తే అది మీ అదృష్టం చతుర్భుజం ఇది ఘోర అన్యాయంగా ఉంది ఏమిటయ్యా రేపు కదా అమావస్య ఆ ఊరు కృష్ణ భగవానుడు నేనే తప్పణ విడుస్తున్నాడే ఓయ్ అబద్ధం దోషం కృష్ణుడు చేసేది తప్పేలా అవుతుంది మరి పంచాంగం రాసిన వాళ్ళు పొరపాటు రాసి ఉంటారు ఓ అవును అంతే అవుతుంది మరి అయితే నేనే తర్పణం విడుతామయ్యా

కృష్ణ పరమాత్మ నేడే తర్పణం విడుస్తున్నారే ఇది ఏమి ఆశ్చర్యం నాకు ఏమి లేదు అది నిజమని మిగతా వారు అతన్ని అనుసరించబోతారు భూలోకముని కేగి వారిని నివారించవరే పద పోదాం అన్యాయం తర్పణలకు నిలపండి ఏ నేడు చతుర్దశి కదా రేపు కదా అమావాస్య తప్పు తప్పు ఈ రోజే అమావాస్య కృష్ణ సకలము తెలిసిన వారు మీరే ఇలా చేయటం ఏవి ధర్మం కాదు అన్యాయమా అదేమిటి వివరంగా సెలవేయండి చంద్రుడను నేను సూర్యదేవులు వారు ఎదురెదురుగా కలుసుకునే రోజు రేపే కదా నాడేగా భూలోకాల నా కాంతి ప్రసరించడం రోజు అదేగా అమావాస్యదను మీరిరువురు కలిసి వచ్చే రోజే అమావాస్య అవును అది నేను మర్చిపోలేదే ఇదిగో ఇప్పుడు మీరిరువురు కలిసి వచ్చి ఉన్నారు కదా అందువల్ల నేడే అమావాస్య గుడ్లు తేల వేసి చూస్తే అమావాస్య మారిపోవునా అందరూ తర్పణ నేడే విడవండి ధన ఏమిటి మామ పాండవులు నేడే రట్టబలి ఇచ్చినట్లుగా గూఢచారి వార్త తెచ్చినాడే అమావాస్య నేడా రేప రేపేగా మామ అమావాస్య శాస్త్ర కోవిదుడు సహదేవుడు పెట్టిన తిథి తప్పు కావడమా పాండవులకు మతి చెడినట్లున్నది లేకుంటే నేడు బలిదానమిస్తారా అవును ఎలవాడితే అమావస్య అదే రక్తబలికి శుభదినం అదే విజయదాయకం పాండవులకు చెడ్డ రోజులు అందుకే వాళ్ళ బుద్ధి పెడతల పట్టింది అర్జున యుద్ధం ఆరంభించుదామా ఏమిటి బువులనే భ్రమ వల్ల నీవు కలత చెందిపోయావు విల్లెక్కు పెట్టు సారించు బాబా ఏమిటి చూడా పక్క ఎదుటి నిలబడిన వారెవరు రక్తం పంచుకున్న నా కుల పెద్దలు బంధువులు విద్య గురువులు పూజ్యులైన ఆప్తులు అభిమాన ప్రజలు వీరితో యుద్ధమా మన మనమే నాశమార్చుకునే భీకర యుద్ధం అనివార్యమా ఎంత అన్యాయం ఇది ధర్మమా నీతియా ఈ నీచ పదవుల కోసం ఆశపడి ఒకరినొకరు చంపుట వద్దు వద్దు నా చేతులు ఆడడం లేదు శరీరం అంతా కంపిస్తూ ఉన్నది స్వార్థం మిగితంగా నవ్వుతున్నది ఇష్టమైతే నీవే యుద్ధం చేసుకో ఈ పాతకము నా తలపై పార్థ బంధుమిత్రులనే ప్రాంతి విడువము కర్మం వర్చెల్లా మానవుడు కర్మము నెరవేర్చటమే భావ్యం దాని ఫలాఫలాలు అతనికి చెందవు అవి కర్మవీరుని బాధింపను పోవు నా ఉపదేశానువర్తివై మెలుగుట నీ కర్తవ్యం సంధించు అస్త్రం లేదు మాధవ లేదు భీష్మునిపై ద్రోణిపై ఏమని అస్త్ర ప్రయోగం చేయమంటాం పూజించవలసిన వారిపై బాణాలు సంధించడం వీరత్వానికే కలంకు మరణం మరణ రహస్యం తెలుసుకో మానవుని ఆత్మకు మరణమే లేదు మరి మరి భువింజనించు ప్రాణులను కూల్చరా మేనులను కూల్చరా ప్రచండ శూర్యము చూపరా నీ విట్లు విడనాడిన నిఖిల దేఘములు నశించు ఏనాటికైనా కృష్ణ నీకు సర్వమూ తెలియను కాని నాకు మాత్రం నీవే తెలియను పరంధ్రాముడు అని తెలియను నీవా నన్ను ఈ పాపాన్ని పుసుకొల్పున తెలుసుకో ఈ జీవులన్నీ నన్ను చేరు తెలుసుకోరా కన్నయ్య మనసు కఠినం మనియో గాంధీవం వదలినావు ప్రభువును నేనే ప్రజలు నేనే ప్రకృతిలో సకలము నేనే అన్నవాడు కన్నయ్య అనువాడు కన్నయ్య నిలు నిలురా వీరా చంపేవాడు నేనే కదా ఆ అపవాదం నాకు తప్పున కృష్ణుడు సూచించిన మార్గం అని నీ సూచనలు నేను పాటిస్తే దానివల్ల వచ్చి పాపలం ఎవరు అనుభవించినది ఈ హత్యలకు నీవు బాధ్యుడు అవుతా ఏమంటా పుణ్యమే ఇది ఎంచు లోకం అట్టి పుణ్యం కన్నయ్యకే పొగడేటి పొగట్టలు దూరువారి దూషణలు పోనిమ్ము కృష్ణుడే కర్తరా కృష్ణుడే కర్మరా కృష్ణుడే దుష్ట సంహర్తరా గాంధీవ మందుకో నీ కరవాల మందుకో విక్రమించరా విజయ వీరా ఆ

ఏమిటి ఏమిటి ఇంతవరకు జరిగిన పది రోజుల యుద్ధంలోనూ సంభవించిన నష్టముల కంటే ఘోర నష్టం మన పితామహులు భీష్మాచార్యులు యుద్ధంలో నేల పెరిగినారు లక్ష్య పెట్టగా దుష్టుడు ఎంత ద్రోహం చేశాడు ఎంత ఘోరం ఎంత ఘోరం అయ్యో వీర వీరభీష్ముడు కూలినారా శౌర్యసాగరము ఇంకిపోయినదా ప్రతీకర వంచతో మీకు నడవులు సాయపడక పగవారి చేతులకు నన్ను మన్నించండి తాత కర్ణ వ్రాత తప్పించలేము కదా కలత పడ కర్ణ నిన్న అర్ధరథుని చేయటకు కారణము నీకు అర్థము కాలేదు మహారథి కర్ణుడను బిరుదమున కర్హుడము ఈ శౌర్య సాహసముల జేయములు ఎంత మంది రణమున మరణించినా నాకు విచారము లేదు నిన్నే నమ్ముకొని ఉన్న ఈ దుర్యోధను చివరి వరకు అంటగా ఉండి రక్షించగలవని ఉద్దేశముతోనే నిన్ను ఆ విధంగా వేరుపరిచారు వీరుడను కానా నేను సాటి వీరుని అవమానించు వాడ నా కర్ణా త్యాగమూర్తులైన మీ ఔనత్యం గుర్తింపక మందబుద్ధినే అసభ్యంగా తోలదాడాడు తైవనేని నవ బాల పరిచారు నన్ను మన్నించి ఆశీర్వదించండి ఈ కీర్తి వదల్లూ కాక దుర్యోధన తాత కర్ణ